అందరికీ నమస్కారము. ఇంకా ఈ బొబ్బర్లు అయితే మనం నైట్ నానబెట్టేసుకోవాలి. తెల్ల అయినా తెచ్చుకోవచ్చు, ఇంకా కొంచెం ముదురు కలర్ ఉంటాయి, ఈ కలర్ ఉంటాయి బొబ్బర్లు, అలసందలు అంటారు. ఇవి తెచ్చేసుకొని నైటే నానబెట్టేసుకోవాలి. శుభ్రంగా రెండు సార్లు కడిగేసి నీళ్ళు పంపేసి వాటర్ పోసి పెట్టామంటే పొద్దున కల్లా మంచిగా నానిపోతాయి. అమ్మో అమ్మో తాతల నాటి బీరకాయ పీస్ అమ్మ అని అంటారు పెద్దవాళ్ళు అయితే. ఇలా హాఫ్ కేజీ బీరకాయలు అయితే తెచ్చుకున్నాము. ఇంకా మనకు ఇవి అయితే కొంచెం పొడవు లేవు బీరకాయలు, లోకల్ అయితే కొంచెం చిన్నగా ఉంటాయి. ఇవి హైబ్రిడ్ కాబట్టి ఇంత పొడుగున్నాయి, ఇంకా పొడుగుంటాయి బీరకాయలు. ఈ పొట్టు గీకేసుకొని పెద్ద ముక్కలు కట్ చేసేసుకోవాలి, చిన్న కట్ చేయకూడదు. ఇలా ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి ఆయిల్ వేడి కాగానే, ఆయిల్ కొంచెం తక్కువే పడుతుంది ఈ కర్రీలో. ఆయిల్ వేడి కాగానే ముందు ఆవాలు వేసుకోవాలి ఒక స్పూను, ఒక స్పూన్ కంటే కొంచెం ఎక్కువే జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ కూడా పెద్ద ముక్కలు పొడవుగా కట్ చేసేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి వేసిన తర్వాత కొంచెం వేగగానే మనము కొబ్బరి గసాల పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పెద్ద ముక్కలు కాబట్టి చిన్న మంట పెట్టి కొంచెం వేగనీయాలి, టైం పడుతుంది. ఇంకా మనకు బీరకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఒకే సైజు ఉండాలి కాబట్టి ఇలా పెద్ద కట్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఒక స్పూను గసాల, కొంచెం పచ్చి కొబ్బరి ముక్క పేస్ట్ చేసేసి అల్లమును కొబ్బరి గసాల పేస్టు ఒకేసారి వేసి మంచిగా చిన్న మంట మీద వేగనిచ్చేయాలి. ఈ పేస్ట్ వేసినాక కొంచెం టైం పడుతుంది, చిన్న మంట మీద వేగనీయాలి. ఇంకా ఈ కర్రీ అయితే మనము ఏ హోటల్కో వెళ్ళి తిన్నంత టేస్ట్, మనం ఇంకా హోటల్ కన్నా కూడా ఇంకా మంచిగా ఇంట్లో చేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. మనకి కొబ్బరి గసాల వేగిన తర్వాతనే కొంచెం పసుపు వేసుకోవాలి, ముందే వేసుకోకూడదు. ఈ చిన్న మంట మీద కొంచెం టైం ఇచ్చి వేగిన తర్వాత ఇలా పసుపు వేసుకోవాలి. పసుపు వేసి మళ్ళీ కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. మనం ఆయిల్ కూడా ఈ కర్రీలో ఆయిల్ కూడా తక్కువ పడుతుంది, బాగా ఎక్కువ వేసుకోని అవసరం లేదు. మనం బీరకాయ వేంపుడైతేనేమో చిన్న మంట పెట్టి వేంపేసుకుంటాము. ఇలా ఈ కర్రీకి అయితే మనం బీరకాయలు వేసినామంటే పెద్ద మంటే పెట్టేసేయాలి. ఈ ఉల్లిపాయ ఈ కొబ్బరి గసాల పేస్ట్ వరకే కొంచెం చిన్న మంట. ఇంకా ఈ బీరకాయ ముక్కలు వేసినామంటే పెద్ద మంట పెట్టేసినామంటే ఎంత ఫాస్ట్గా అయిపోతుందో, ఎంత టేస్ట్ ఉంటుందో. చపాతీకి కానీ రైస్కి కానీ మనము కేజీ ఇలా కేజీలు వండుకున్నా కానీ ఈ కర్రీ అయిపోతుంది, ఉండనే ఉండదు అస్సలు, అంత బాగుంటుంది టేస్ట్. ఇలా బీరకాయ ముక్కలు ఇప్పుడు వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ పెద్దగా చేసుకోవాలి. మనకి ఈ బీరకాయ ముక్కలు అయితే ఈ సైజే ఉండాలి, మనకు చిన్నగా కట్ చేసుకోకూడదు. చిన్నగా కట్ చేస్తే బాగా మెత్తగా ఉడికిపోయి ఉత్త గ్రీను అంత మిగిలిపోయినట్టు అంత ఎర్ర గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది. ఇంత పెద్దగా కట్ చేసేసుకోవాలి. అదే మనం ఫ్రైకి అయితే చిన్నగా కట్ చేసుకుంటాము, చిన్న మంట పెడతాము. ఆ కర్రీ కూడా కొంచెం కొంచెం వేసుకోగానే ఆ రైస్ మొత్తం తినేలాగా ఉంటుంది. ఇది అట్లా కాదు, కర్రీ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత అయిపోయేలాగా ఉంటుంది అన్నట్టు ఈ కర్రీ. బీరకాయ ముక్కలు వేయగానే పెద్ద మంట పెట్టాలి, చిన్న మంట పెట్టకూడదు. పెద్ద మంట పెట్టేసి ఇలా బీరకాయ కొంచెం ఉడికిన తర్వాత, బాగా మెత్తగా ఉడకనీయకూడదు, కొద్దిగా ఉడికిన తర్వాత మనకు ఈ పేస్టు ఈ బీరకాయ ముక్కలు మంచిగా కలిసిపోవాలి, వెన్న కలిసినట్టు కలవాలి. ఇట్లా ముక్కలు తెల్లగా ఉండకుండా మంచిగా కలిసిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న బొబ్బర్లు వేసేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసి నైట్ నానబెట్టేసాం కదా, ఆ నీళ్ళన్నీ వంపేసుకొని బొబ్బర్లు వేసేయాలి. బొబ్బర్లతో పాటు కొంచెం వేగనిచ్చేయాలి. వేగితే బొబ్బర్లు ఈ తేమకే మంచిగా ఉడికిపోతాయి. నానిన బొబ్బర్లు కాబట్టి మనకు విడిగా ఉడకబెట్టని అవసరం లేదు. ఈ బీరకాయతో పాటే మళ్ళీ బొబ్బర్లు ఉడికిపోతాయి, అలసందలు. ఇలా ఈ బీరకాయ అలసందలు మనకు కొంచెం సేపు వేగిన తర్వాత తగినంత సాల్టు కారం వేసేసుకోవాలి. ఈ కారమును సాల్టు కలిపేసి కొంచెం మనకు ఆయిల్ తేలినట్టు ఉడికిన తర్వాత మనకు పెద్ద మంట పెట్టేసి ఇంకా ఈ బొబ్బర్లు వేసిన తర్వాత కారం సాల్ట్ వేసిన తర్వాత పెద్ద మంట పెట్టేసి ఉడికియడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ముక్క ముక్కలాగానే ఉంటుంది. బొబ్బర్లు మామూలుగా మనకు ఎంత ఉడకాలో అంతే ఉడుకుతాయి, మరీ మెత్తగా ఉడికిపోవు పెద్ద మంట పెట్టడం వల్ల. చిన్న మంట పెట్టినాం అనుకో అంత మంచిగా ఉండదు కర్రీ. దగ్గర దగ్గర కలిపేసుకోవాలి, ఇలా వదిలేయకూడదు. పెద్ద మంట పెట్టినాము అని మళ్ళీ కలపకుండా కర్రీని ఎప్పుడు వదిలేయకూడదు, దగ్గర దగ్గర కలుపుకోవాలి. ఈ కూర కొంచెం టైం పడుతుంది అన్నట్టే కానీ మనం అన్నీ రెడీ చేసుకోవడంలో కర్రీ అయితే బాగుంటుంది. అన్నీ మసాలాలు కానీ పొడులు కానీ తయారు చేసుకోవడమే మనకు పెద్ద పని. ఇలా ఉడికిన తర్వాత మనము ఇంకా కొబ్బరి పేస్ట్ చేసేసాం కదా, ఆ వాటర్ పోసేసేయాలి. ముందు కొబ్బరి అయితే వేసేసాము ఆయిల్లో, ఇంకా ఆ వాటర్తో పాటు మళ్ళీ విడిగా కూడా కొంచెం వాటర్ పోసుకొని ఈ రోజు ఉండనియాలి. వాటర్తో పాటు కొంచెం సేపు ఉడకనిచ్చేయాలి. ఎట్లా కనబడుతున్నాయి చూడండి ముక్కలు, బీరకాయ ముక్కలు. ఈ వాటర్ పోసాం కదా, ఈ కర్రీ తింటేనైతే అన్నము మనము కొంచెం ఒక ముద్ద ఎక్కువ తిన్నా కానీ ఎంబటే జీర్ణమైపోతుంది అన్నం అయితే. మనకు తిన్న పొట్ట రిన్ ఓ ఇట్లా బరువు బరువుగా ఏముండదు, అల్కగా ఉండిపోతుంది పొట్ట. ఇట్లా కొంచెం కాజు, ఐదారు బాదాము, రెండు స్పూన్ల నువ్వులు వేయించినవి, రెండు స్పూన్ల పల్లీలు ఏ వేయించి పొట్టు తీసేసాము. రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల నువ్వులు, ఒక ఐదారు బాదాము, ఐదా ఐదారు కాజు.
పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసేసుకొని ఇలా ఉడికిన తర్వాత ఈ పౌడర్ వేసేసేయాలి. ఇంకా ఈ పౌడర్ కలిపిన తర్వాత మనము కొంచెము గరం మసాలా వేసుకోవాలి. కొంచెము జీలకర్ర పౌడర్, వేయించి చేసిన జీలకర్ర పౌడర్ వేసేసుకోవాలి. పెద్ద మంటే పెట్టాలి. కొంచెం ధనియా పొడి వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకా ఇది పిల్లలు పెద్దలు అందరూ ఎంతో ఇష్టంగా తినేలాగా ఉంటుంది. మనకు చపాతీలు కానీ రైస్ కానీ ఎంత తిన్నా కానీ తొందరగా జీర్ణమైపోతుంది ఈ కర్రీతోటైతే. ఇంకా మా దగ్గరనైతే ఇప్పుడు కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే ఓ రెండు గుప్పిళ్ళ కొత్తిమీర వేసినామంటే ఆహా ఏం రుచి ఈ బీరకాయ కర్రీ. అందుకే పెద్దవాళ్ళు వాటర్ పోయంది కర్రీ వండేవాళ్ళు కాదు. ఇందులో వాటర్ పడ్డది కాబట్టినే అంత మంచిగా జీర్ణమైపోతుంది రైసు ఎంత తిన్నా కానీ. పెద్దవాళ్ళు డైలీ కర్రీలో వాళ్ళు వాటర్ పోసేవాళ్ళు కాబట్టి ఆ రోజులల్లో వాళ్ళు ఎంత రైస్ తిన్నా కానీ తొందరగా అరిగిపోయేది, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉండేవాళ్ళు. అలా మనం పాటించితేనైతే మన ఆరోగ్యాలు ఎంతో చక్కగా ఉంటాయి. మనకు బీరకాయ కర్రీతోటి చాలా వీడియోస్ ఉన్నాయి, ఫుల్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ. కాకపోతే షార్ట్ వీడియోస్ చూస్తే ఏంటంటే అంత నిదానంగా చూడలేము, కొంచెం అర్థం కాదు. ఫుల్ వీడియో చూసినామంటే పూర్తిగా అయిపోయే వరకు వీడియో కంప్లీట్గా చూస్తే అసలు ఏ టైంలో ఏం వేసాము, ఎంతసేపు ఉడికిచ్చాము అనేది పూర్తిగా తెలుస్తుంది కాబట్టి మంచి టేస్ట్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.